వెనుకబడిన వర్గాల వారిలో ఎవరైతే ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యక్తులు చారిత్రాత్మకమైనటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి ప్రముఖుల పేర్లను ప్రస్తావిస్తూ అందులో భాగంగా ఆ ప్రాధాన్యత కలిగినటువంటి చరిత్రకారుల జయంతిని అధికారికంగా ప్రభుత్వం నిర్వహించడం అనేది ఒక మంచి పరిణామము వడ్డెర్ల విజయంగా కూడా భావిస్తూ ఉందని ఎందుకంటే ఈరోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ కూట ప్రభుత్వం వడ్డెర్లను గౌరవించాలనే ఆలోచనతోనే వాళ్లకు గుర్తొచ్చే విధ గుర్తింపు లభించే విధంగానే ఈ అధికారికంగా వడ్డె బొబన్న గారి జయంతి నిర్వహించడం అనేది వడ్డర్ల విజంగాను వెనుకబడిన వర్గాల వాళ్ళ విజయంగాను అంతే స్థాయిలో కూటమి ప్రభుత్వానికి వెనుకబడిన వర్గాల గురించి ఉన్నటువంటి ఒక చిత్తశుద్ధిని కావచ్చు తెలియజేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మీరొకసారి గమనిస్తే రాజకీయాలకు అతీతంగా ఈరోజు రాజకీయాలు శాసించే దిశగా వెనుకబడిన వర్గాల వాళ్ళు ముగిపోతున్నటువంటి పరిస్థితి మరి ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ చైతన్యము పెద్ద ఎత్తున రావాల్సినటువంటి పరిస్థితి అన్ని వెనుకబడిన వర్గాల వారికి కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం వెనుకబడిన వర్గాల వారిలో ఎవరైతే ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యక్తులు చారిత్రాత్మకమైనటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి ప్రముఖుల పేర్లను ప్రస్తావిస్తూ అందులో భాగంగా ఆ ప్రాధాన్యత కలిగినటువంటి చరిత్రకారుల జయంతిని అధికారికంగా ప్రభుత్వం నిర్వహించడం అనేది ఒక మంచి పరిణామము వడ్డర్ల విజయంగా కూడా భావిస్తామని ఎందుకంటే ఈరోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటం ప్రభుత్వం వట్టెర్లను గౌరవించాలనే ఆలోచనతోనే వాళ్ళకు గుర్తొచ్చే గుర్తింపు లభించే విధంగానే ఈ అధికారికంగా వడ్డెబ గారి జయంతి నిర్వహించడం అనేది వడ్డెర్ల విజంగాను వెనుకబడిన వర్గాల వాళ్ళ విజయంగాను స్థాయిలో కూటమి ప్రభుత్వానికి వెనుకబడిన వర్గాల గురించి ఉన్నటువంటి ఒక చిత్తశుద్ధిని కావచ్చు తెలియజేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మీరొకసారి గమనిస్తే రాజకీయాల ఖచ్చితంగా ఈరోజు రాజకీయాలు శాసించే దిశగా వెనుకబడిన వర్గాల వాళ్ళు ముందుకుపోతున్నటువంటి పరిస్థితి మరి ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ చైతన్యము పెద్ద ఎత్తున రావాల్సినటువంటి పరిస్థితి అన్ని వెనుకబడిన వర్గాల వారికి కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఎప్పుడైతే రాజకీయ ప్రాధా ప్రాధాన్యత ప్రాతినిధ్యం ఉన్నప్పుడే ఆ వర్గాలలో అభ్యున్నతి సాధ్యమనేది కూడా వాస్తవం అనేది కూడా మనం అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ వడ్డె గోపర్ణ జయంతి సందర్భ సందర్భంగా మా వడ్డెరా సోదరులకు అదే రంగ వెనుకబడిన వర్గాల వారికి ఈ వేదిక మీద నుంచి ఒకటే తెలియజెప్తా ఉన్నాం ఎక్కడ ఉన్నా కూడా వెనుకబడిన వర్గాల వాళ్ళని బలపరుచుకుందాం రాజకీయంగా ముందుకు తీసుకోదాం చట్టసభల్లో ప్రతి ఒక్క కులంకి ప్రాతినిధ్యం వచ్చే రకంగా పనిచేద్దాం నాయకత్వ లక్షణాలు పెంపొందించకున్నాం రాజకీయంగా మనకు చట్టసభల్లో ప్రాతినిధ్యం లభించినప్పుడే మన వర్గాల అభ్యున్నతి సాధ్యం అనేది గ్రహించమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం చదువు ఎంత ప్రాధాన్యతనిస్తుందో చదువు ఎదగడానికి ఎంత అవసరమో అంతే స్థాయిలో రాజకీయం కూడా అవసరం అనేది గుర్తిరగాలని చెప్పేసి కూడా వెనుకబడిన వర్గాల వారికి వేదిక మీద నుంచి ప్రత్యేకమైనటువంటి దినంగా దినం రోజున వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము అంతేకాకుండా ఈ రకంగా వడ్డె బోపన్న గారి జయంతిని అధికారికంగా నిర్వహించుకో నిర్వహించుకో నిర్వహించాల్సినటువంటి పరిస్థితులు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మనస్ఫూర్తిగా ఒక వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిగా ఈ అందరి తరపున మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం ముఖ్యమంత్రి గారికి కూటమి ప్రభుత్వానికి అంతే స్థాయిలో వచ్చే రోజున ప్రత్యేకించి నియోజకవర్గంలో వడ్డెలు సోదరుడు ఎప్పుడు కూడా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి కులం ఇది ముందుకు రాలేకపోతున్నారు కానీ ముందుకు రావాల్సినటువంటి అవసరాన్ని కూడా గుర్తిరగమంటాడాను ఐకమత్యంగా ఉంటేనే అది సాధ్యమని గుర్తిరగమంటాడాను మనలో మనకు తేడాలున్నా లేకపోతే వర్గాలుగా విడిపోయినా కూడా మనకు రావాల్సినటువంటి హక్కుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో వెనకబడిపోతామని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ ప్రత్యేకమైనటువంటి వడ్డెంట్ జయంతి ఉత్సవ సందర్భంగా వడ్డర సోదరులకు ఒకటే చెప్తున్నారు మనమంతా ఒకటే అనే ఆలోచనతో ముందుకు పోదాం మన హక్కుల్ని కాపాడుకుందాం రాజకీయంగా ఎదుగుదాం సామాజికంగా ఎదుగుదాం ఆర్థికంగా ఎదుగుదాం మన బిడ్డల్ని బాగా చదివించి వాళ్ళలో సంగ్రహణ శక్తిని పెంచుదాం నాగరికతను పెంచుదాం చైతన్యాన్ని పెంచుదామని చెప్పేసి ఒక ఆశయానికి కట్టుబడి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వడ్డే రోపన్న జయంతి సందర్భంగా మనమందరము ఆ రకంగా ప్రజల భూమి ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వడ్డే బోపన్న గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ప్రాధాన్యత ప్రాతినిధ్యం ఉన్నప్పుడే ఆ వర్గాలలో అభ్యున్నతి సాధ్యం అనేది కూడా వాస్తవం అనేది కూడా మనం అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ ఈ వడ్డే బోపన్న జయంతి సందర్భ సందర్భంగా మా వడ్డెర సోదరులకు అదే రంగ వెనుకబడిన వర్గాల వారికి ఈ వేదిక మీద నుంచి ఒకటే తెలియజెప్తూ ఉన్నాం ఎక్కడ ఉన్నా కూడా వెనుకబడిన వర్గాల వాళ్ళని బలపరుచుకుందాం రాజకీయంగా ముందుకు తీసుకోదాం చట్టసభల్లో ప్రతి ఒక్క కులంలకి ప్రాతినిధ్యం వచ్చే రకంగా పనిచేద్దాం నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుందాం రాజకీయంగా మనకు చట్టసభల్లో ప్రాతినిధ్యం లభించినప్పుడే మన వర్గాల అభ్యున్నతి సాధ్యం అనేది గ్రహించమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము చదువు ఎంత ప్రాధాన్యతనిస్తుందో చదువు ఎదగడానికి ఎంత అవసరమో అంతే స్థాయిలో రాజకీయం కూడా అవసరం అనేది గుర్తెరగాలని చెప్పేసి కూడా వెనుకబడిన వర్గాల వారికి ఈ వేదిక మీద నుంచి ఈ ప్రత్యేకమైనటువంటి దినంగా దినం రోజున వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము అంతేకాకుండా ఈ రకంగా వడ్డ బొబ్బన్న గారి జయంతిని అధికారికంగా నిర్వహించుకు నిర్వహించుకో నిర్వహించాల్సినటువంటి పరిస్థితులు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మనస్ఫూర్తిగా ఒక వెనకబడిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిగా ఈ అందరి తరపున మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం ముఖ్యమంత్రి గారికి కూటమి ప్రభుత్వానికి అంతే స్థాయిలో వచ్చే రోజున ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో వడ్డె సోదలకు ఎప్పుడు కూడా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి కులం ఇది ముందుకు రాలేకపోతున్నారు కానీ ముందుకు రావాల్సినటువంటి అవసరాన్ని కూడా గుర్తు ఐకమత్యంగా ఉంటేనే అది సాధ్యమని గుర్తిరగమంటాడు మనలో మనకు తేడాలున్నా లేకపోతే వర్గాలుగా విడిపోయినా కూడా మనకు రావాల్సినటువంటి హక్కుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో వెనకబడిపోతామని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ ప్రత్యేకమైనటువంటి వడ్డే మోపన్న గారి జయంతి ఉత్సవం సందర్భంగా వడ్డే సోదరులకు ఒకే చెప్తున్నాను మనమంతా ఒకటి ఆయన ఆలోచనతో ముందుకు పోదాం మన హక్కుల్ని కాపాడుకుందాం రాజకీయంగా ఎదుగుదాం సామాజికంగా ఎదుగుదాం ఆర్థికంగా ఎదుగుదాం మన బిడ్డల్ని బాగా చదివించి వాళ్ళలో సంగ్రహణ శక్తిని పెంచుతాం నాగరికతను పెంచుతాం చైతన్యాన్ని పెంచుతామని చెప్పేసి ఒక ఆశయానికి కట్టుబడి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ వడ్డెర ఓపెన్న జయంతి సందర్భంగా మనమందరము ఆ రకంగా ప్రజల ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కదిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వడ్డే ఓపెన్న గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలువ